Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు విశాఖపట్నం నుంచి నర్సీపట్నం వెళ్తున్న మార్గ మధ్యలో, ఆయన నర్సీపట్నం వెళ్తున్నారు కదా మెడికల్ కాలేజ్ సందర్శనకి, ఆ వెళ్తున్న సందర్భంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఆయన కలిశారు. కలిసి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, ఉద్యోగులకు అండగా ఉంటామని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించాలని కేంద్రం నిర్ణయించింది. అప్పుడు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పటి నుంచి కార్మిక సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. అప్పుడు ఎవరూ పట్టించుకోలే. అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ కార్మిక సంఘాల డిమాండ్ మీద స్పందించలేదు. కేంద్రాన్ని మీ నిర్ణయం ఉపసంహరించుకోండి అని కేంద్రాన్ని అడగలేదు ఆయన. కేంద్రాన్ని ఏనాడు కోరలేదు. ఏనాడు కూడా ఆయన రాష్ట్ర ప్రయోజనాల గురించి కేంద్రంతో మాట్లాడిన దాఖలాలు లేవు. తన కేసులు లేకపోతే తన పరివారం కేసులు వీటి గురించి మాట్లాడుకోవటం ఆయనకు సరిపోయింది ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా. కనీసం మీ నిర్ణయాన్ని పునః పరిశీలించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కేంద్రాన్ని కోరలేదు. ఈ ప్లాంట్ను అదానీ కట్టబెడతారని, వేల ఎకరాల విలువైన భూములన్నీ కూడా అదానీ పరం కాబోతున్నాయని ప్రచారం జరిగింది. కేంద్రం తన నిర్ణయం మీద ముందుకే వెళ్ళింది. కానీ ఈలోపు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలకు ముందు బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు పెట్టుకున్నాయి, కూటమిగా ఏర్పడ్డాయి. ఎన్నికల ప్రచారంలో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించమని కూటమి నేతలు హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని, పరిశ్రమల మంత్రి కుమారస్వామిని వీళ్ళందరినీ కలిశారు. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని కోరారు. విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల సెంటిమెంట్కి సంబంధించిన అంశం. దీనికోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేసిన విషయాన్ని కూడా ఆయన కేంద్ర మంత్రులకు గుర్తు చేశారు. ఆ తర్వాత కేంద్ర మంత్రి కుమారస్వామి గారు, కేంద్ర పరిశ్రమల మంత్రి కుమారస్వామి గారు విశాఖ స్టీల్ ప్లాంట్కి వచ్చారు. స్టీల్ ప్లాంట్ని సందర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఆయన వచ్చింది. ఈ ప్లాంట్ అంటే ఎన్నికలు అయిపోయిన వెంటనే, బాధ్యతలు స్వీకరించిన వెంటనే వచ్చారు. వచ్చి ఈ ప్లాంట్ను పరిరక్షించడమే బాధ్యతగా ముందుకెళ్తామని ఆయన ఉద్యోగులందరికీ కూడా హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి ఆశీస్సులతో స్టీల్ ప్లాంట్ని వంద శాతం పునరుద్ధరిస్తామని చెప్పారు ఆయన. అలాగే ఆ విజిటర్స్ బుక్లో కూడా రాశారు ఆయన, విశాఖ స్టీల్ ప్లాంట్ మూతపడే ప్రసక్తి లేదని రాసి సంతకం పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో విశాఖ స్టీల్ ప్లాంట్ని పునరుద్ధరించడానికి కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యాకేజీ ప్రకటన ప్రైవేటీకరణ ప్రతిపాదనను తాత్కాలికంగా నిలిపేసింది. డైరెక్ట్ ఈక్విటీ కింద పదివేల మూడు వందల కోట్లు, షేర్ క్యాపిటల్ కింద పదకొండు వందల నలభై కోట్లు కేటాయించింది కేంద్రం. విశాఖ ఉక్కు ప్లాంట్ నష్టాలను అధిగమించేందుకు ఈ ప్యాకేజీ ఎంతగానో ఉపయోగపడుతుందని కుమారస్వామి చెప్పారు.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి ధన్యవాదాలు తెలిపింది. అయినా కార్మికుల ఆందోళన ఆగలేదు. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించే ఆలోచన ఉందా అని రాజ్యసభలో వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకి కేంద్రం అలాంటి ఉద్దేశం ఏది లేదని స్పష్టంగా సమాధానం చెప్పింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో శాసన మండలిలో వైసీపీ ఇదే అంశాన్ని లేవనెత్తినప్పుడు ఈ అంశం మీద నారా లోకేష్ గారు సమాధానం ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించే ప్రణాళిక ఏదీ లేదని ఆయన స్పష్టంగా చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కర్మాగారం పునరుద్ధరణ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల భారీ ప్యాకేజీని ప్రకటించిందని ఆయన గుర్తు చేశారు. ఈ ప్యాకేజీతో స్టీల్ ప్లాంట్ తిరిగి పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని కూడా చెప్పారు. స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందన్నారు. అయితే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పుల ఊబిలో కూరుకుపోవటానికి ప్రధానమైన కారణం ఏంటంటే సొంత ఐరన్ ఓర్ గనులు లేకపోవటం. విశాఖ స్టీల్ ప్లాంట్ గనులు లేవు, సొంత గనులు లేవు. సో దీని మూలంగా ఏంటంటే బయట నుంచి ఐరన్ ఓర్ కొనుగోలు చేయటం మూలంగా ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోయి సంస్థ నష్టాల పాలవుతుంది. ఈ స్టీల్ ప్లాంట్ గనులు కేటాయించాలని కార్మికులు కొన్నేళ్లుగా డిమాండ్ చేస్తున్నారు, కానీ ఎవరూ పట్టించుకోలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల కోట్ల గ్రాంట్ వచ్చినా ప్రైవేటీకరణ జరగదు అని కేంద్రం స్పష్టంగా చెప్పినా ఇప్పుడు ఈ గ్రాంట్ వచ్చిన తర్వాత కూడా నమ్మకం కుదరట్లా. విశాఖ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ వచ్చినా ప్రైవేటీకరణ జరగదని కేంద్రం స్పష్టంగా చెప్పినా ఉద్యోగులకు నమ్మకం కుదరట్లేదు. మేము ఈ ప్లాంట్ని ప్రైవేటీకరించమని కేంద్రం చెప్పినా పదకొండు వేల కోట్ల గ్రాంట్ వచ్చినా ఇదంతా కూడా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దీని గురించి ఎవరు మాట్లాడలా, కేంద్రం అసలు స్పందించలా. మా దారిలో మేము ముందుకు వెళ్తామని అనేక సార్లు కేంద్ర ఆర్థిక మంత్రి గారు పార్లమెంట్లో ప్రకటనలు చేశారు. మేము ముందుకే వెళ్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు ఎలాంటి హామీలు ఇవ్వలేదు, గ్రాంట్లు ఇవ్వలేదు. కనీసం మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి అని అడిగిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డిని కలిసి కార్మిక సంఘాల వాళ్ళు ప్రైవేటీకరణ అడ్డుకోమని అడగటం గొర్రె కసాయి సామెతను గుర్తుకు తెస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.